అనంతపురం పెట్రోల్ బంకుల్లో కొత్త తరహా మోసం బయటపడింది. చిప్ అమర్చి రీడింగ్ను ట్యాంపర్ చేస్తున్నారు. లీగల్ మెట్రాలజీ అధికారులకు కూడా తెలియకుండా మోసాలు చేస్తున్న పెట్రోల్ బంక్ నిర్వాహకుల ఆట కట్టించారు విజిలెన్స్ అధికారులు. రీడింగ్ ట్యాంపరింగ్ ద్వారా రెండు లక్షల రూపాయల విలువైన డీజిల్ని మిగిల్చుకున్నారు పెట్రోల్ బంక్ యాజమాన్యాలు.
పరీక్షిస్తారు.
అది ఎట్లా వచ్చింది మనం చెప్పలేం కదా.
వద్దు వద్దు.
ఉండదు. ఇది ఇట్లా ఉంది, ఇట్లా ఇది ఇక్కడ ఇట్లా ఉంటుంది. అంటే ఇది హైలీ నాలెడ్జ్ ఫస్ట్ టైం చేస్తున్నాం రాష్ట్రంలోనే, ఇది ఫస్ట్ టైం. వాళ్ళది రాష్ట్రంలో మొదటిసారి చేసాం, ఇది కూడా మొదటిసారి. అంటే.
సార్ మీకు హాయ్ అని పెట్టి.
తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు మండలం బంగారంపేటలో దారుణం చోటు చేసుకుంది. కుటుంబ కలహాలతో భార్యను మామను కొబ్బరి బోండాల కత్తితో నరికేశాడు గండ్ర మురళీకృష్ణ. భార్య తులసి మృతి చెందగా మామ నాగయ్య ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు.